నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత ఉన్నాయి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పొట్టేళ్ళు అనేవి మార్కెట్కి వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి పొట్టేళ్ళు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా? పొట్టేళ్ళని బట్టి రేటా లేకుంటే ఎట్లా జోలు లెక్క చెప్తున్నావు? పొట్టేళ్ళు బట్టి ఎంత చెప్తున్నావు రేటు? అన్నా ఈ రెండు కలిసా?
యాభై.
ఇవి రెండు కలిసి యాభై వేలు చెప్తుండే. ఇవి వచ్చేసి ఎన్నేళ్ళ పొట్టేలు వయసు? మూడా? మూడేళ్ళ పొట్టేలు అంటే ఇవి వచ్చేసి మూడేళ్ళ పొట్టేలు యాభై వేలు చెప్తున్నారు రెండు కలిసి మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది. ఏం చెప్తున్నా అన్న రేటు? జోడియా? జోడి పదహైదు వేలు అంటే ఇవి వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు? మూడు నెలల పిల్లలు. మూడు నెలల పిల్లలు జోడి పదహైదు వేలు చెప్తుంది వీళ్ళు వచ్చేసి. జోడి పదహైదు వేలు అంటే ఏడు వేల ఐదు వందల ఏడు వేల ఐదు వందల దాకా పడుతుంది ఒకటి వచ్చేసి మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు
ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు చెప్తుంది జత. ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఒకటి పన్నెండు వేలు దాకా పడుతుంది.
పన్నెండు వేలకు.
ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తుండ్రు వీళ్ళు వచ్చేసి మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అయితే వాళ్ళు పెద్దన్న ఏం చెప్తున్నారు పెద్దన్న రేటు?
పదహైదు వేలు దొరకదు ఒకటి, పదహైదు వేలకు తక్కువే.
ఇక్కడ వచ్చేసి రేట్ అనేది ఎంత చెప్తున్నారు? రేటు రేట్ ఎంత చెప్తున్నారు?
ఇరవై నాలుగు చెప్పిన.
జోడియా? జోడి ఇరవై నాలుగు అంటే ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు?
ఇంకా నా వద్దకు వచ్చినాకనే ఎనిమిది నెలలు అయింది.
నీ వద్దకు వచ్చినాక ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది అంటే సంవత్సరం పిల్లలా?
సంవత్సరం పిల్లలు అయింది.
సంవత్సరం పిల్లలు అంటే ఇవి జోడి పన్నెండు వేలు, జోడి ఇరవై నాలుగు వేలు చెప్తున్నా అంటే ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తుండు పెబ్బేరు మార్కెట్ వచ్చి. రేట్లు అయితే కొద్దిగా డల్గానే ఉన్నట్లు వచ్చినాయి
యూట్యూబ్ ఛానల్కి వస్తుందా?
తక్కువ వచ్చినాయి మార్కెట్కి. హోటళ్ళు కూడా చాలా తక్కువ వచ్చినాయి. మొన్న ఒక టూ టూ వీక్స్ ముందర బక్రీద్ ఉండే కాబట్టి ఫుల్గా ఉండే రష్గా మార్కెట్. చాలా తక్కువ అయిపోయినాయి మార్కెట్. హోటళ్ళు అనేటివి కొన్ని ఉన్నాయి. మీవేనా? ఏం చెప్తుండ్రు రేటు?
ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం బయట. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేటు?
ఏనా అరవై ఎనిమిది చెప్తానా?
ఇవి
అరవై ఎనిమిది నాలుగు
నాలుగా? నాలుగు కలిసి ఇవి వచ్చేసి అరవై ఎనిమిది వేలు అంట. అరవై ఎనిమిది వేలు చెప్తుంది. ఇవి వచ్చేసి వ్యాపారస్తులు ఇక్కడ వచ్చేసి అరవై ఎనిమిది వేలు అంట. నాలుగు కలిసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో ఈ వారం పొట్టేళ్ళు అయితే. ఇక్కడ రైతున్నాడు, అడుగుదాం ఏం చెప్తున్నాడు. అన్నా ఏం చెప్తున్నావు రేటు? పెద్దనా రేట్ ఏం చెప్తున్నావు? జోడి లెక్క చెప్తున్నావు, ఎట్లా చెప్తున్నావు? ఎట్లా చెప్తున్నావు జోడి? జోడి ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఇరవై రెండు వేలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు? ఎంత వయసు ఎంత పిల్లలు? అది
సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలు. సంవత్సరం పిల్లలు జోడి ఇరవై రెండు వేలు అంట. ఇరవై రెండు వేలు అంటే ఒక ఒక పొట్టేలు వచ్చేసి పదకొండు వేలు దాకా పడుతుంది రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం, ఈ పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి ఇతని దగ్గర, ఏం చెప్తున్నారు రేటు? బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు ఇవి?
నలభై రెండు.
మూడు కలిసా? ఇది అదే ఓకే. మూడు కలిసి
మూడు కలిసి అరవై రెండు.
మూడు కలిసి అరవై రెండు వేలు చెప్తున్నావు. ఎంత వయసు ఎంత ఉంటుంది? మూడు కలిసి వచ్చేసి అరవై రెండు వేలు చెప్తుంది ఇతడు వచ్చేసి. మూడు పొట్టేలు కలిసి అరవై రెండు వేలు. ఈ గొర్రెల మీద పొట్టేలు లేకుండా అందుకే వీక్గా ఉంది. ఎక్కువ శాతం ఈ గొర్రెల వ్యాపారం కూడా వ్యాపారస్తులే ఎక్కువ చేస్తారు, రైతులు చాలా తక్కువ. రైతులు ఎంతసేపు ఉన్నా ఎండాకాలం సీజన్లో వేసుకుంటారు, బక్రీద్ వచ్చే వరకు మొత్తం అమ్మేస్తుంటారు అనమాట. ఇప్పుడు ఎక్కువగా వ్యాపారస్తులే ఎక్కువ చేస్తుంటారు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇరవై మూడు చెప్పి ఇరవై మూడు
ఇరవై ఎనిమిది వేలు జోడియా?
ఇరవై మూడు ఇరవై మూడు
ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు జోడి అంటే ఇవి వచ్చేసి. వయసు ఎంత దీనిది? వయసు ఎంత? వయసు వయసు ఎంత ఉంటుంది దీనిలో? సంవత్సరాన్ని సంవత్సరాన్ని జోడి ఇరవై మూడు వేలు చెప్తుంది ఇప్పుడు వచ్చేసి.
సంవత్సరానికి.
ఇరవై మూడు వేలు అంట. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాం, ఒకసారి అడుగుదాం పెద్ద రేటు ఏం చెప్తున్నా. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై మూడు చెప్పిన జోడి.
జోడి జోడి ఇరవై మూడు వేలు చెప్తున్నావు. వయసు ఎంత దీనిది? ఎన్ని నెలల పిల్లలు?
ఇవి ఇవి ఎనిమిది నెలలు పది నెలలు ఉంటాయి.
ఎనిమిది నెలలు పది నెలల పిల్లలు, పది నెలల పిల్లలు అంటే వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినారు.
పది నెలలు గ్యారంటీ.
వ్యాపారమే కదా, వ్యాపారస్తులు వీళ్ళు. అవునవును, ఇవి వ్యాపారస్తులు వీళ్ళు. కాకపోతే వీళ్ళకు వీళ్ళ వయసు అనేది క్లారిటీ తెలియదు అనమాట. వీళ్ళు వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చి మారు బేరాలకు అమ్ముతుంటారు కాబట్టి దీనిలో రేట్లు అనేది తెలియవు వీళ్ళకి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. బ్రదర్ ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఇరవై ఐదు చెప్పిన జోడి జోడి ట్వంటీ ఫైవ్.
జోడి వచ్చేసి ట్వంటీ ఫైవ్, ఇరవై ఐదు వేలు చెప్తుండే. ఇవి వచ్చేసి ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇక ఎనిమిది నెలల పిల్లలు.
ఎనిమిది నెలల పిల్లలు. ఎనిమిది నెలల పిల్లలు జోడి ఇరవై ఐదు వేలు చెప్తుంది.
ట్వంటీ టూ వస్తే ఇచ్చేస్తా. ఇరవై రెండు వేలు వస్తే ఇచ్చేస్తా.
ఇరవై ఇరవై రెండు వేలు వచ్చే చేస్తా అంటుండే ఇతడు వచ్చేసి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తుంటే ఇరవై రెండు వేలు లెక్క అయితే చేస్తా అంటుండే. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తుండే రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండే ఇవి?
పన్నెండున్నర కోటి చెప్పిన. జత ఇరవై ఐదు చెప్పిన.
జత ఇరవై ఐదు. ఇవి కూడా జత ఇరవై ఐదు వేలు చెప్తుండే వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు?
తొమ్మిది నెలలు అయితే పది నెలలు, పది నెలలు.
పది నెలల పిల్లలు. పది నెలల పిల్లలు అంటుండే ఇతడు వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం.
లైవ్ చేస్తావా? కనబడతలే నా, నాకు వస్తలేదు.
నువ్వు కనబడతావు కానీ ఎంత చెప్తున్నావు రేటు?
రేటు ఇరవై ఒక వెయ్యి చెప్తున్నా.
జోడియా?
ఆ జోడి
జోడి ఇరవై ఒక వెయ్యి. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఈ ఎనిమిది నెలల పిల్లలు ఉంటాయేమన్నా, నాకు కూడా పెద్దగా తెలియదు.
ఎనిమిది నెలల ఎనిమిది నెలల పిల్లలు. వ్యాపారమే కదా?
ఆ వ్యాపారమే చేస్తాను.
వ్యాపారం అంటే ఎవరు మీది?
నాది వస్తలేను కదా, నాది మార్లవీడు.
ఎవరు? మార్లవీడు. వస్తలేనా అంటే చూడాలి ఒకసారి.
నాగా చదలేక వస్తలేను చూద్దామంటే. నా దూరం రావాలి.